రైట్, వచ్చే నెల దావోస్ కు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వెళ్లనున్నారు. దావోస్ లో ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు నిర్వహించనున్నారు. వచ్చే నెల 20 నుంచి 5 రోజుల పాటు ఈ సదస్సు జరగనుంది. ఇందులో భాగంగానే ఏపీ సీఎం చంద్రబాబు, ఇటు తెలంగాణ cmrevanth reddy వెళ్లనున్నారు. భారత్ నుంచి మరో సీఎం కూడా వెళ్లనున్నట్టు తెలుస్తోంది. అయితే మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా వెళ్లనున్నారు. అయితే ఈ సమావేశానికి నారా లోకేష్ పాటు పలు రాష్ట్రాల మంత్రులు కూడా హాజరు కానున్నట్టు తెలుస్తోంది. దాదాపు 100 మందికి పైగా సీఈఓలు హాజరు కానున్నారు. స్విస్ స్కై రిసార్ట్లో జరిగే ఈ సదస్సుకు పలువురు కేంద్ర మంత్రులు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. వచ్చే నెల దావోస్ కు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వెళ్లనున్నారు. దావోస్ లో ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు నిర్వహించనున్నారు. అయితే వచ్చే నెల 20 నుంచి 5 రోజుల పాటు ఈ సదస్సు జరగనుంది. ఇందులో భాగంగానే AP CM Chandrababu, Telangana CM Revanth Reddy వెళ్లనున్నారు. అయితే భారత్ నుంచి మరో సీఎం కూడా వెళ్లనున్నట్టు తెలుస్తోంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా వెళ్లనున్నారు. అయితే ఈ సమావేశానికి నారా లోకేష్ పాటు పలు రాష్ట్రాల మంత్రులు కూడా హాజరు కానున్నట్టు తెలుస్తోంది. దాదాపు 100 మందికి పైగా సీఈఓలు హాజరు కానున్నారు. స్విస్ స్కై రిసార్ట్లో జరిగే ఈ సదస్సుకు పలువురు కేంద్ర మంత్రులు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. వచ్చే నెల దావోస్ కు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వెళ్లనున్నారు. దావోస్ లో ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు నిర్వహించనున్నారు. వచ్చే నెల 20 నుంచి 5 రోజుల పాటు ఈ సదస్సు జరగనుంది. అయితే ఇందులో భాగంగానే ఏపీ సీఎం చంద్రబాబు, ఇటు తెలంగాణ cmrevanth reddy వెళ్లనున్నారు. భారత్ నుంచి మరో సీఎం కూడా వెళ్లనున్నట్టు తెలుస్తోంది. అయితే మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా వెళ్లనున్నారు. అయితే ఈ సమావేశానికి నారా లోకేష్ పాటు పలు రాష్ట్రాల మంత్రులు కూడా హాజరు కానున్నట్టు తెలుస్తోంది. దాదాపు 100 మందికి పైగా సీఈఓలు హాజరు కానున్నారు. స్విస్ స్కై రిసార్ట్ లో జరిగే ఈ సదస్సుకు పలువురు కేంద్ర మంత్రులు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. రైట్ గా ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా input editor Chidambaram Reddy phone in ద్వారా అందిస్తారు. చిదంబరం.
సంజన, దావోస్ లో ఖచ్చితంగా ఈ ఫైనాన్షియల్ సమ్మిట్ జరుగుతున్న సందర్భంలో దేశవ్యాప్తంతో పాటు ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టి దానిపైనే ఉంటుంది. ఎందుకంటే 100కు పైగా సీఈఓలు అక్కడ హాజరవ్వడం కానివ్వండి, కీలకమైన ఒప్పందాలు అక్కడ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రతి రాష్ట్రం నుంచి, ఇండియాలో ప్రతి రాష్ట్రం నుంచి ఎవరో ఒకరు అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా ఎంతో కొంత నిధులు రాబడితే అంటే అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్ రాబట్టే ప్రయత్నం చేస్తుంటారు. అందులో భాగంగా ప్రతి సందర్భంలోనూ తెలుగు రాష్ట్రాల్లో రెండు, ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ కూడా ఆ ప్రయత్నం చేస్తున్నారు. కానీ గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసిన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించకపోవడం కానివ్వండి, తెలంగాణ రాష్ట్రం నుంచి గత ప్రభుత్వంలో కేటీఆర్ రెగ్యులర్ గా వెళ్ళి వీటిలో పాల్గొనే వాళ్ళు. అయితే ఎప్పుడైతే ప్రభుత్వం మారిన తర్వాత గత సంవత్సరం కూడా మనం చూసాము, దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైరెక్ట్ గా వెళ్ళడం కానివ్వండి, దాదాపుగా 40,000 కోట్లకు పైగా ఇన్వెస్ట్మెంట్స్ అక్కడి నుంచి ఆకర్షించడం కానీ మనం చూసాం. సో ఇంకొకసారి వచ్చే ఏడాది జరిగే ఈ కార్యక్రమానికి మరొకసారి అక్కడ పాల్గొనాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఈసారి అందులో పోటీ పడాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కీలకమైన కంపెనీస్ అన్ని అక్కడ పార్టిసిపేట్ చేస్తున్న నేపథ్యంలో అటు ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇటు తెలంగాణ కానివ్వండి, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఏమున్నాయన్న విషయం పైన ఎక్స్ప్లెయిన్ చేసి వందలాది కోట్లు, కొన్ని సందర్భాల్లో వేలాది కోట్ల బిజినెస్ డీల్ కుదుర్చుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి కేవలం చంద్రబాబు నాయుడే కాకుండా లోకేష్ కూడా ఆ సమ్మిట్ కి వెళ్ళే అవకాశం ఉందని మనకు అనిపిస్తుంటే, తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా రేవంత్ రెడ్డితో పాటు శ్రీధర్ బాబు, భట్టి లాంటి కీలకమైన నాయకులు అక్కడ వెళ్లే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడికి మనకు సమాచారం ఉంది. అయితే ఈ రెండే కాకుండా ఈసారి మహారాష్ట్ర కూడా కొత్త గవర్నమెంట్ ఏర్పడే నేపథ్యంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ కూడా అక్కడికి వెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఓవైపు ముంబైని మనం బిజినెస్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా చెప్తూ ఉంటాం కాబట్టి మహారాష్ట్రలోని మిగిలిన ప్రాంతాల్లో అభివృద్ధి చెందేందుకు అవకాశం కల్పించుకునేలాగా మహారాష్ట్ర నుంచి కూడా వెళ్లి వీలైన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు రాబట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది.
Right Chidambar, thank you for the updates.